రే మాయ చందు, హ్యాపీ న్యూ ఇయర్ రా.
హ్యాపీ న్యూ ఇయర్ రా. ఏం మారుతుంది ఇప్పుడు? క్యాలెండర్లు మారుతాయి, క్యారెక్టర్లు ఏం మారిపోవు.
న్యూ ఇయర్ రోజున పొద్దు పొద్దున్న లేకపోతే ఇంటి ముందు క్యారవేన్లు ఏంట్రా బాబు అనుకున్నాను. మ్యాటర్ ఏంటని చెప్పి కిందకెళ్ళి చూస్తే మా ఊరు వెదుళ్లపల్లిలో షూటింగ్ చేస్తారంటండి బాబు. హీరో ఎవరని కనుక్కుంటే మన చందుమాయ అంట. అదేనండి కోటి సినిమాలో హీరో. మా ఊర్లో పాతకాలం నాటి వింటేజ్ హౌస్ లో ఈ షూటింగ్ అయితే తీస్తున్నారంటండి. మా కుర్రోళ్ళు అయితే చందుమాయ ఎప్పుడెప్పుడు వస్తాడని చెప్పి వెయిట్ చేస్తున్నారు పొద్దు పొద్దున చలిలోని. ఎలాగో న్యూ ఇయర్ కదా, ఈ లోపు రెడీ అవుదాం అని చెప్పి ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు చందుమాయ అయితే వచ్చేసాడు. కానీ అప్పుడు ఫోటో దిగడం మాత్రం కుదరలేదు. బట్ ఈవినింగ్ అయితే కలిసి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పే ఫోటో అయితే తీసుకున్నాను మా తోటి. ఇంక ఈవినింగ్ ప్యాకప్ అయ్యేసరికి మూవీ టీం అయితే న్యూ ఇయర్ కాబట్టి కేక్ కటింగ్ అయితే ప్లాన్ చేసింది. ఒకసారి బయట క్రౌడ్ చూడండి. మా ఊర్లో ఎప్పుడు షూటింగ్ జరగలేదు, అందుకే చిన్నపిల్లల నుండి పెద్దోళ్ళ వరకు అందరూ వచ్చేసారని చూడడానికి. ఒకసారి వాళ్ళ కేరింతలు చూడండి. చందుమాయ ఈ వీడియో చూస్తే మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకే. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి అండ్ నా ఫాలోవర్స్ కూడా wish you happy new year. And ఇంకొక విషయం, మన Rajahmundry Kaburlu పేజ్ని ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు.